Hi friends, welcome to my channel మీ Madhusri Ruchulu. Friends, ఇవాళ నాకు హెల్దీ రెసిపీతో వచ్చేసానండి. అదేనండి, మన అమ్మమ్మల కాలంలో ఉండే మంచి హెల్దీ రెసిపీ అండి. చాలామంది ఇష్టపడరు ఫ్రెండ్స్ ఆ కూర అంటే. అసలు వెజిటేబుల్ అంటేనే చాలామంది తెలియదు. మరి అదేంటో చూద్దామా? అదేనండి పొట్లకాయ నూపప్పు అండి. ఎంత బాగుంటుందో. మరి ఒక పొట్లకాయ తీసుకొని దాన్ని లైట్గా పీల్ తీసేసి చక్కగా వీలైనంత చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక పొట్లకాయకి నేను రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకొని జస్ట్ నూనె లేకుండా వేపి దాన్ని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిలే ఫ్రెండ్స్, ఓకేనా, వేసుకొని చక్కగా దంచిన వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది వెల్లుల్లిపాయ ఫ్లేవర్. అది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వండి. ఈ ఫ్రై కర్రీకి ఈ ఫ్రై కర్రీకి ఫ్రెండ్స్ కొంచెం తాలింపులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు కూడా గిల్లి వేసుకోండి. ఓకే, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయ ముక్క అండి, సన్నగా తరుక్కొని ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వండి. అలాగే నేను ఈ కూరకు ఈ కూరకు ఫ్రెండ్స్ నేను ఎర్రకారం అనేది వాడడం లేదు, ఒక్క పచ్చిమిరపకాయలు అండ్ ఎండుమిరపకాయలతోటే వాడుతున్నాను. ఆ కమ్మదనమే వేరండి, కారం వేస్తే టేస్ట్ పోతుంది. సో నేను ఇక్కడ నుంచి కారం తినగలిగినంత నేనైతే ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవనిచ్చి మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో పొట్లకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి చక్కగా. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి ఒక చిన్న టిప్పు, పొట్లకాయకి ఎప్పుడూ కూడా ఉప్పు మాత్రం వేయకండి, ఓకేనా. ఎందుకంటే ఆ ఉప్పు వేసి మూత పెడితే ఆ నీరు వచ్చేస్తుంది. ఆ నీటిలో ఉద ఉడకడం వల్ల జనరల్గా పొట్లకాయ చప్పగా ఉంటుంది, దానివల్ల ముద్ద ముద్దగా ఉండటం వల్ల చాలామంది ఇష్టపడరండి ఈ కూరని. కానీ ఉప్పు వేయకుండా జస్ట్ పావు టేబుల్ స్పూన్ పావు టీ స్పూన్ పసుపు వేసి కొంచెం కలిపేసేసి కొంచెం మగ్గనివ్వండి. మరి మనం నూనె తక్కువ వేసాం, ఉప్పు కూడా వేసి వేయలేదు కదా, మరి నీరు రాదు కాబట్టి మనం ఎప్పుడూ ఉపయోగించే టిప్పేనండి అదేనండి. నేను పైన ప్లేట్ పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఆవిరితో మగ్గనివ్వండి, ఓకేనా. ఆ ఆవిరితోనే చక్కగా మగ్గిపోతుంది. ఒకసారి తీసి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గింది అన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వాటర్ అనేది రాదు అందులోనూ. ఇప్పుడు మళ్ళీ అదే వాటర్ పోసిన ప్లేట్ పెట్టేసేసి ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి పొట్లకాయ మగ్గిందో లేదోనో. ఇలా పట్టుకుంటే చక్కగా మెత్తగా ఉండాలి, అలాగే నీరు లేకుండా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. చూడండి మన పొట్లకాయ ఉడికిపోయినట్టుంది, ఓకేనా, మగ్గిపోయినట్టుంది ఆయిల్లో కూడా చక్కగాను. సో ఈ స్టేజ్లో మనం మనం ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో ఆ నూపప్పు పొడిని కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి చక్కగాను. ఫ్రెండ్స్ నువ్వులు ఎంత ఆరోగ్యం అండి, ముఖ్యంగా మన ఆడవాళ్ళకి. అలాగే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో కాల్షియం తక్కువగా ఉంది, కా మోకాళ్ళ నొప్పులు అంటున్నారు. వీలైతే ఫ్రెండ్స్ ప్రతి కూరలో కూడా ఒక్క స్పూన్ నువ్వు పొడి వేసుకోండి, లేదు ముందు తినే ఒక ముద్దలో నువ్వుపప్పు పొడి వేసుకొని తినండి, చాలా ఆరోగ్యం. సో ఫైనల్గా కలిపేసుకొని కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మన అమ్మమ్మ కాలం నాటి రెసిపీ ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Bye bye friends.